తాజాగా తన ఎన్టీఆర్ జిల్లా పర్యటనలో ముప్పాలకు వెళ్ళినప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ పాఠశాలలను తనిఖీ చేశారు. చివరికి వాష్రూమ్లు వాటిని కూడా చెక్ చేశారు. నిజంగానే అప్రిసియేటెడ్ థింగ్. సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు వెళ్ళి పాఠశాలను చూడడమే కాకుండా చిన్న ఆడపిల్లల చిన్నపిల్లల భుజం మీద చేయి వేసుకొని వాళ్ళతో మాట్లాడుతూ వెళ్ళి వాటిని పరిశీలించి అంతా బాగున్నాయమ్మా, ఎట్లా ఉన్నాయి, ఎలా అలొకేట్ చేస్తారు, మంచిగానే ఉన్నాయా అని చెప్పి వాళ్ళని అడగడం రియల్లీ అప్రిసియేటెడ్ థింగ్. ముఖ్యమంత్రి గారు ఆ స్థాయి వరకు వెళ్ళి పరిశీలించడం. అండ్ అదే సమయంలోనే ప్రభుత్వ స్కూల్లోకి ఎంటర్ అయిన దగ్గర నుండి వాష్రూమ్ల దగ్గర ఆడపిల్లల చిన్నపిల్లల భుజాల మీద చేయి వేసుకొని చంద్రబాబు గారు చాలా ఆత్మీయంగా మాట్లాడే వరకు కూడా ప్రతి దగ్గర మీరు ఆ విజువల్ చూస్తే ప్రతి దగ్గర కూడా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే అంతర్లీనంగా కాదు, ఆ పనిలో ఆ సరౌండింగ్స్లో కనిపిస్తూ ఉన్నారు. నాడు నేడు అంటూ ప్రభుత్వ స్కూళ్ళ రూపురేఖలను మార్చిన చరిత్ర 75 సంవత్సరాల స్వతంత్ర భారతవనంలో ఇన్ని స్కూళ్ళను ఎవరు, అది ఒక పెద్ద టాస్క్ లాగా, ఒక పెద్ద ప్రాజెక్టు లాగా, ఒక యజ్ఞంలాగా మార్చిన చరిత్ర ఎవరికీ లేదు. ముమ్మాటికి నిజం. ఎందుకంటే ప్రభుత్వ స్కూల్లో ఎట్లుంటాయో కళ్ళారా చూసిన వాళ్ళం అందరికీ తెలుసు. కొందరికి నిజాన్ని అంగీకరించే ఆ గుణం ఉండకపోవచ్చు, అంతే. ఎంటర్ అయిన దగ్గర నుండి వాళ్ళతో మాట్లాడుతుంటే కూర్చున్న బెంచుల దగ్గర నుంచి వెనకల స్మార్ట్ అంటే చుట్టూ స్మార్ట్ క్లాస్ రూమ్ సరౌండింగ్స్, వెనకల వైఫై, మంచి బోర్డు, ఫ్యాను, ప్రభుత్వ పాఠశాలలో అన్ని వాష్రూమ్లు ఏడుంటాయి ఇంతకుముందు? ఏడ ఒకటో రెండో అవి కానీ ఉండేటివి ఉండకపోయేటివి. సీఎం గారు వెళ్తే ఈ పక్క ఒక ఆరు, ఆ పక్క ఒక వరుసగా వాష్రూమ్లు. చాలా బ్రహ్మాండంగా ఉంది స్కూల్. ప్రతి దగ్గర కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన, వాళ్ళ ప్రభుత్వం చేసిన పనే కనిపించింది. అండ్ ఇక్కడ ఇంకో ఇంట్రెస్టింగ్ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఆ వాష్రూమ్లో అవన్నీ లోపల వెళ్ళి చెక్ చేసేటప్పుడు ఒక అమ్మాయి ఆనందంతో, సార్ మీరు ముఖ్యమంత్రి కావడం మాకు చాలా ఆనందంగా ఉంది సార్, సంతోషంగా ఉంది అన్నారు. ఇమ్మీడియట్గా ముఖ్యమంత్రి గారు ఎందుకమ్మా ఎందుకు అన్నారు. మీరు ముఖ్యమంత్రి కావడం మాకు సంతోషంగా ఉంది సార్ అంటే ఇమ్మీడియట్గా సీఎం గారు ఎందుకమ్మా అని అడిగారు. ఆశ్చర్యకరంగా అమ్మాయి దగ్గర సమాధానం లేకుండా పోయింది.
ఆ ప్రశ్నకు ఆ అమ్మాయి దగ్గర కనుక సమాధానం ఉండి ఉండింటే ఇంకా బాగుండు అనిపించింది. అండ్ అదే సమయంలో ఫర్ ఎగ్జాంపుల్ జగన్మోహన్ రెడ్డి గారు కనుక అక్కడ ఉండి ఇదే ప్రశ్న తను కనుక అడిగి ఉండింటే పిల్లలు ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నారు కాబట్టి సమాధానం ఉండేదేమో. సార్ మంచిగా భోజనం పెడుతున్నారు మధ్యాహ్నం, సార్ మేము కూర్చునే బెంచులు మంచిగా తయారు చేశారు సార్, ఫ్యాన్లు బాగున్నాయి, క్లాస్ రూమ్లు బాగున్నాయి, ల్యాప్టాప్ ఇచ్చారు సార్, అమ్మఒడి ఇచ్చారు సార్, మంచిగా వాష్రూమ్లు కట్టారు సార్, చాలా మంచి ఫెసిలిటీస్ కల్పించారు సార్, అందుకే మీరు సీఎం కూడా మాకు ఆనందంగా ఉంది సార్ అని ఆ చిన్నపిల్ల నుండి సమాధానం వచ్చేదేమో అనిపించింది. ఇప్పుడు సీఎం గారు అడిగారు చంద్రబాబు సార్, నేను సీఎం కావడం సంతోషం అంటున్నావమ్మా ఎందుకు అని. సమాధానం లేదు. ఎందుకంటే వాళ్ళకి అంత అంటే టక్కని సమాధానం చెప్పగలగాలంటే వాళ్ళ సరౌండింగ్స్లో ఏదో ఒక ముద్ర కనిపించాలి కదా అనిపించింది. సో ఆ ముద్ర కనిపించక అమ్మాయి దగ్గర సమాధానం లేకుండా పోయిందేమో. డ్యామ్ షూర్ ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఆ ప్రశ్న వచ్చింది టక్కన ఆ పిల్లలు సమాధానం చెప్పగలిగే వాళ్ళని 100% అనిపించింది. ఏది ఏమైనా ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ విద్య బలోపేతం మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఏ ప్రభుత్వానికైనా ఉంటుంది. ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా గత ప్రభుత్వంలాగే విద్య మీద ఎక్కువ పెట్టుబడులు పెట్టాలి అని మనం కూడా డెఫినెట్లీ కోరుకుందాం.